గర్భవతి కోడలు అహంకారి అత్త. ఒక అడవిలో గ్రద్ద ఇల్లాలు ఒక ఆమె ఉంది. ఆమె భర్త చనిపోయిన తర్వాత తన కొడుకు గ్రద్దని పెంచడానికి ఆమె చాలా కష్టాలు పడింది. భర్తలేని ఒంటరి బ్రతుకు కావడంతో ఎన్నో అవమానాలు, ఎన్నో బాధలు ఓర్చుకుంటూ ఆ పరిస్థితుల నుండి కొత్త కొత్త పాఠాలు నేర్చుకుంటూ తన కొడుకుని పెంచి ప్రయోజకుణ్ణి చేసింది. అంత గట్టిగా నిలబడింది కనుక ఆమె మాటలో కరుకుతనం, ప్రవర్తనలో గంభీరం ఉండేది. అందుకే ఆ అడవిలోని మిగతా పక్షులన్నీ ఆ తల్లిగ్రద్ద ప్రవర్తనకి అహంకారం అని పేరు పెట్టారు. అందుకే ఒకసారి ఒక చిలుక తనకి తెలిసిన ఒక సంబంధాన్ని తీసుకొచ్చి వివరాలు ఆ తల్లికి చెబుతూ, చూడక్కా, మన బాబుకి మంచి సంబంధం చూశాను. పిల్ల రూపంలోనే కాదు, గుణంలో కూడా చాలా నెమ్మదస్తురాలు. కాకపోతే వాళ్ళకి పెద్దగా ఆస్తులేవీ లేవు. కాని పిల్లని మాత్రం బాగానే చదివించారు. ఇంకా ఆపవే చిలక, అతి గతి లేని సంబంధం చేసుకోవడానికి నా కొడుకు ఎందుకు పనికిరానివాడనుకుంటున్నావా? ఎంతో కష్టపడి వాణ్ణి పెంచాను. వాడు కూడా అంతే కష్టపడి చదువుకుని ఇప్పుడు మంచి ఉద్యోగంలో మంచి స్థాయిలో ఉన్నాడు. అలాంటి వాడికి తగ్గ సంబంధమే నేను వెతుకుతాను. కాని ఇలాంటి దిక్కుమాలిన సంబంధం ఎప్పుడూ తీసుకురాకు. అది కాదక్కా, నువ్వు కష్టం తెలిసిన దానివి కదా, అందుకే నీకు అలాంటి పిల్ల కోడలైతే బావుంటుందని. అవును, నాకు అప్పుడు కష్టం విలువ తెలుసు. కాని ఇప్పుడు నా కొడుకు వల్ల నాకు ఏ కష్టాలు పడాల్సిన అవసరం లేదు అంటూ తన మనసులో ఉన్న మాటని చెప్పేసరికి చిలుక అక్కడ్నుంచి వెళ్ళిపోయింది. ఈ విధంగా తన కొడుకుని చెప్పుకోదగ్గ స్థానంలో ఉంచానన్న అహంకారం మాత్రం ఆ తల్లిలో పుష్కలంగా ఉంది. అందుకే కొడుకు విషయంలో ఏ లోటు వచ్చినా ఆమె ఊరుకోదు. అలా రోజులు గడుస్తున్నాయి. పక్క అడవిలో కొలువు చేసుకుంటున్న కొడుకు గ్రద్ద అప్పుడప్పుడు ఇంటికి వచ్చి తన తల్లితో 2 రోజులు ఉండి మళ్లీ తన ఉద్యోగం చేస్తున్న అడవికే వెళ్ళిపోయేవాడు. అలాగే ఈసారి కూడా ఆ కొడుకు వచ్చాడు. కాని ఈసారి ఒక పిచ్చుకని పెళ్లి చేసుకుని తనని వెంటబెట్టుకుని వచ్చేశాడు. అలా తనకి చెప్పా పెట్టకుండా తన కొడుకు పెళ్లి చేసుకుని రావడంతో తల్లి గ్రద్ద షాక్లో ఉండిపోయింది. అప్పుడు ఆ కొడుకు గ్రద్ద ఇలా అంటున్నాడు. అమ్మా, నీకు చెప్పకుండా ఇలా పెళ్లి చేసుకుని రావడం తప్పని నాకు తెలుసు. కాని ఈ పిచ్చుక చాలా కాలంగా నాకు పరిచయం. వాళ్ళింట్లో వాళ్ళు కూడా నాకు బాగా తెలుసు. వీళ్ళ బామ్మ ఒక ఆవిడ ఉండేది. ఆమెకు నేనంటే చాలా అభిమానం. అందుకే తను చనిపోయే ముందు తన మనవరాలిని నాకిచ్చి చెయ్యాలనుకుంది. పైగా నాకు చాలా కాలంగా పిచ్చుకంటే ఇష్టం ఉంది. ఆ ముసలావిడ కోరకపోయినా నేనే నీతో ఈ విషయం మాట్లాడి ఏమనే చేసుకునేవాడిని. కానీ అనుకోకుండా వీళ్ళ బామ్మకి సీరియస్ అవ్వడం, ఆమె కళ్ల ముందే మా పెళ్లి జరగాలని కోరడంతో అప్పటికప్పుడే ఈ పిచ్చుకని పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది.
అయినా నువ్వు నన్ను అర్థం చేసుకుంటావనే ఇలా ధైర్యంగా నిర్ణయం తీసుకున్నానమ్మా అని తను చెప్పాలనుకున్నది చెప్పేసరికి షాక్లో ఉన్న ఆ తల్లి మరో మాట మాట్లాడలేదు. కాని తన అనుమతి లేకుండా తన కొడుకు జీవితంలోకి వచ్చిన ఆ పిచ్చుకని తన కోడలుగా అంగీకరించడానికి ఆ తల్లికి అహం అడ్డుపడసాగింది. అందుకే కొడుకు ముందు కోడలితో ఏదో మొక్కుబడిగా మాట్లాడినా ఆమె మనస్సులో పిచ్చుకకి కోడలి స్థానం మాత్రం ఇవ్వలేదు. ఒకసారి కొడుకు గ్రద్ద తను పెట్టిన లీవ్స్ అయిపోవడంతో తన తల్లితో, అమ్మా, నేను పెట్టిన సెలవులు అయిపోయాయి, మళ్ళీ నేనెళ్ళి జాబ్లో జాయిన్ అవ్వాలి. అదీ కాక ఈసారి నేను కొద్ది రోజులు వేరే దేశం వెళ్ళి పనిచేయాల్సిన అవసరం ఉంది. అది పూర్తయిపోతే నాకు జీతం పెరుగుతుంది. అందుకే పిచ్చుకను నీకప్పగించి వెళ్తున్నాను. తనని కూడా నాలాగే చూసుకోమ్మా. పిచ్చుక ఇక నుండి అమ్మే నీకు అన్నీ. పెద్దది కనుక తను ఒక మాటన్నా నువ్వు పట్టించుకోకు అని ఒకే సమయంలో తల్లికి భార్యకి ఇద్దరికీ అప్పగింతలు పెట్టేసి తన పనిమీద తాను వెళ్ళిపోయాడు. అలా కొడుకు గ్రద్ద పిచ్చుక కోడలిని తన దగ్గర వదిలి వెళ్ళిపోయాక ఆ అహంకారి అత్త తన కోడలిని కాస్తా సాధించడం మొదలుపెట్టింది. ఏమమ్మా, నా కొడుకుని అమాయకుణ్ణి చేసి వాణ్ణి బుట్టలో వేసుకుని నాకు తెలియకుండా పెళ్లి చేసుకున్నావా? ఎంత నంగనాచివి నువ్వు! వాడి పెళ్లి గురించి నేను ఎన్నో కలలు కంటే నువ్వు మాత్రం బామ్మ చావు అని చెప్పి నా కొడుకుని వెర్రివాణ్ణి చేసి నీ కొంగును కట్టుకుందామనుకున్నావు కదే. వాడికి నువ్వు పెళ్ళానివేమో కాని నాకు మాత్రం కోడలివి కాదు అని ఇక ఆ రోజు నుండి తన కోడలి పిచ్చుక మీద తన ప్రతాపం చూపించడం మొదలుపెట్టింది. కాని ఆ కోడలు మాత్రం తన భర్త మాటకి విలువిచ్చి తనని తన అత్తగారు ఎంత ఇబ్బంది పెడుతున్నా ఆమె తనలో తాను బాధపడ్డమే తప్ప పైకి రియాక్ట్ అయ్యేది కాదు. అలా ఉన్న సమయంలో పిచ్చుక గర్భవతి అని ఆమెకు తెలిసింది. ఆ సంతోషాన్ని తన భర్తతో పంచుకుందాము అనుకుంది. కాని అతనికన్నా ముందు తన అత్తగారికి చెప్పాలనుకుని ఆ విషయం కూడా చెప్పింది. అయినా కొడుకుని తన నుండి దూరం చేసిందన్న కోపంలో ఉన్న ఆ అహంకారి అత్తకి కోడలి గర్భం విషయంలో కూడా జాలి కలగలేదు. అందుకే చాలా కష్టమైన పనులు కూడా తన చేతితో చేయించి ఆ గర్భవతి పిచ్చుకని చాలా యాతనలు పెట్టింది. అలా అత్తగారి వల్ల యాతనలు పడి పడి గర్భవతి పిచ్చుకకి అబార్షనైంది. అందుకే పిచ్చుక ఏడుస్తూ ఉండిపోయింది. అదే రోజు రాత్రి నిద్రపోతున్న అత్తగారికి కలలో తన భర్త కనిపించి, ఏమే పాపిష్టిదానా, నిన్ను విడిచి ఉండలేక నీకోసం నేను మన కోడలి కడుపులో బిడ్డగా పుట్టాలనుకున్నానే, కాని నువ్వు నీ అహంకారంతో నన్ను చంపేశావు కదే. ఇంక చచ్చినా నేను నీకోసం రాను. నువ్వు ఇంత రాక్షసివనుకోలేదే నేను.
అనగానే అత్తగారు ఉలిక్కిపడి లేచింది. అయ్యో, నేనెంత పెద్ద తప్పు చేశాను. నా కోడలి కడుపులో ఉన్నది నా భర్తేనేమో అని ఆలోచన కూడా ఏ రోజు చేయకుండా ఇన్నాళ్ళు తనని హింసలు పెట్టాను. చివరికి తన గర్భం పోయినా నేను జాలి పడలేదే అంటూ ఏడ్చుకుంటూ వెళ్ళి తన కోడలిని క్షమాపణ కోరింది. ఇంకా ఆ తరువాత నుండి ఆ అహంకారి అత్తగారిలో మార్పు వచ్చింది. తన తప్పుని తాను తెలుసుకుని పిచ్చుకని తన కోడలుగా కాకుండా కూతురులా చూసుకోవడం మొదలుపెట్టింది.
కక్కుర్తి అత్త, కాస్ట్లీ కోడలి పిచ్చుక. ఒక అడవిలో చిలుకల జంట ఉంది. వాళ్ళకి ఒక్కగానొక్క కూతురు, ఒక పిచ్చుక ఉంది. తనని అల్లారుముద్దుగా పెంచుతున్నారు ఆ తల్లిదండ్రులు. నిజానికి ఆ చిలుకల జంటకి డబ్బుకి కాని ఆస్తిపాస్తులకి కాని లోటు లేదు. కనుక తన కూతురు పిచ్చుకకి ఏ లోటూ లేకుండా చూసుకుంటున్నారు. ఒకసారి తల్లి చిలుక కూతురు పిచ్చుకతో ఇలా అంటుంది. చూడమ్మ పిచ్చుక, నీకు పెళ్లి వయసు వచ్చింది. ఇప్పుడు కాకపోయినా వచ్చే ఏడాదికైనా నీకు మేము పెళ్లి చెయ్యక తప్పదు. కనుక ఇప్పటి నుండే సంబంధాలు చూడడం మొదలు పెడితే అయినప్పటికీ అవుతుంది. నువ్వేమంటావు అని అడగడంతో పిచ్చుక ఇలా బదులిస్తుంది. చూడమ్మా, మీరు నాకు ఏ లోటూ లేకుండా చూసుకున్నారు. ప్రతి విషయంలోనూ స్వేచ్ఛనిచ్చారు. కనుక మీరు ఏ సంబంధమైనా చూడండి, కానీ అత్తారింట్లో కూడా నాకు ఇక్కడ దొరికిన స్వేచ్ఛ, గౌరవం దొరకాలి. అలాంటి కుటుంబాన్ని చూడండి, అంతే చాలు అని చెప్పడంతో తల్లి చిలుక చాలా సంతోషపడింది. ఇక ఆ ఊపులో తన కూతురు కోరుకున్న లక్షణాలు, తల్లిదండ్రులుగా వారు ఉండాలనుకునే లక్షణాలు ఉన్న సంబంధాల కోసం వెతకసాగారు. సరిగ్గా అలాంటి సమయంలోనే పక్క అడవిలో ఉండే ఒక పిచ్చుక కుటుంబం సంబంధం వచ్చింది. అప్పుడు తండ్రి చిలుక భార్య చిలుకతో కూతురు పిచ్చుకతో ఇలా చెప్తున్నాడు. చూడండారా, మన పిచ్చుక అదృష్టం ఏంటంటే పక్క అడవిలో ఉండే ఒక మంచి సంబంధం దొరికింది మనకి. అబ్బాయి అన్ని విధాలా సమర్థుడు, పైగా వాళ్లు కూడా కాస్త ఆస్తిపాస్తులు ఉన్నవారే. పోనీలేండి, ఆ దేవుడి దయవల్ల పిల్లకి మంచి పిచ్చుక సంబంధమే దొరికింది. ఇక పిల్ల సుఖపడుతుంది అంది. ఇది ఇలా ఉంటే ఆ పక్క అడవిలో ఉన్న మగ పిచ్చుక కుటుంబంలో ఆ తల్లి పిచ్చుక కొంచెం తేడా. ఆమె ఆలోచనలు, ప్రవర్తన అన్నీ వింతగానూ విపరీతంగానూ ఉంటాయి. ఎందుకంటే ఆ తల్లి పిచ్చుకది మహా కక్కుర్తి బుద్ధి కనుక. అందుకే ఒకసారి కొడుకు పిచ్చుక ఇలా అంటున్నాడు తన తల్లితో. అమ్మా, ఏంటి పనివాళ్లని పనుల్లో నుండి తీసేశావంట? ఎందుకని? వాళ్ళు నచ్చలేదా? వేరే ఎవరైనా పనివాళ్లని చూడమని చెప్పాలా అని అనేసరికి ఆ కక్కుర్తి తల్లి ఎలా బదులిస్తుంది.
అమ్మో, అంత పని చేయకురా బాబు. ఆ పనివాళ్లు వచ్చి పని చేసిపోతే సరిపోతుంది కాని వాళ్ళు వచ్చి మన ఇంట్లోనే టిఫిన్ చేయాలంట, టీలు కాఫీలు తాగాలంట. ఎప్పుడైనా భోజనాల టైంకి ఇంట్లో ఉంటే అది కూడా మనమే పెట్టాలంట. అందుకే వాళ్ళ కోసం అంత ఖర్చు మనకెందుకు దండుగా అని ఆ చేసుకునే పనులేవో నేనే చేసుకుందామని వాళ్ళని మాన్పించేశాను అని ఏదో ఘనకార్యం చేసినట్టు చెప్పింది. అప్పుడు కొడుకు ఇలా బదులిస్తున్నాడు. అమ్మా, ఎందుకమ్మా నీకు ఆ కక్కుర్తి? నేను నాన్న ఇద్దరం బాగానే సంపాదిస్తున్నాం. పైగా మనమేమైనా అంత లేని పరిస్థితుల్లో ఉన్నామా చెప్పు? ఉన్నంతలో ఏ లోటూ లేకుండానే ఉన్నాంగా, ఇంకెందుకు ఆ కక్కుర్తి? పనివాళ్లు తింటే మన ఆస్తులేమైనా తరిగిపోతాయా చెప్పు? నువ్వింకా మారవమ్మా అని విసుక్కొని వెళ్ళిపోయాడు. ఈ విధంగా అత్త ఎంత కక్కుర్తిది అని తెలియక ఆ పిచ్చుకని ఆ ఇంటి కోడలుగా పంపుతున్నారు ఆ కుటుంబం. అలా అనుకున్న విధంగానే పిచ్చుకకి పెళ్లి జరిగిపోయింది. అత్తారింట్లో అడుగుపెట్టింది. ఆమె వచ్చిన కొత్తలో అత్తగారు ప్రతిరోజూ ఉదయాన్నే బయటికెళ్ళి ఎప్పుడో మధ్యాహ్నం ఇంటికొచ్చేది. ఆ వస్తూ వస్తూ ప్రసాదం తేవడంతో అత్తగారికి భక్తి ఎక్కువేమో గుడి నుండి తెచ్చుకుంటుంది అనుకుంది ఆ కొత్త కోడలు. అలాగే సాయంత్రం కూడా మళ్లీ బయటకెళ్ళి మళ్లీ రాత్రికి వస్తూ ప్రసాదాలు తెచ్చేది. అలా ఆ ప్రసాదాలే రెండు పూటలా భోజనాలైపోతుండేవి. కొద్ది రోజులు అది గమనించిన కోడలు ఒకరోజు అత్తని ఇలా అడుగుతుంది. అత్తయ్య, మీకు భక్తి మరీ ఇంత ఎక్కువ అనుకోలేదు. ప్రతిరోజు ఉదయం సాయంత్రం గుడికి వెళ్ళి వస్తూ ఆ ప్రసాదాలు తెస్తున్నారు. కాస్త ఎక్కువ తేవడంతో అవే మధ్యాహ్నం రాత్రికి సరిపోతున్నాయి. అంత ఎక్కువ తేకండత్తయ్య, వండిన వంట వేస్ట్ అయిపోతుంది అనేసరికి కక్కుర్తి అత్త గుండె ఆగినంత పనైంది. అందుకే ఇలా అంటుంది. ఏంటే కోడలా, ప్రతిరోజు నువ్వు వంట చేస్తున్నావా? అలా వంట ఖర్చు మిగల్చాలనే కదే నేను గుడికెళ్ళొస్తోంది. ఏంటత్తయ్య మీరనేది? అవునే, రేపురా నీకే తెలుస్తుంది అనడంతో ఆ మరునాడు అత్తతో కలిసి వెళ్ళగా ఆమె గుడి నుండి వచ్చేదారిలో ఒక చోటు చూసుకుని బిచ్చమెత్తుకుంటూ కూర్చుంది. ఆ గుడి నుండి వచ్చి పోయేవాళ్లు ఆ ప్రసాదాలు వేస్తుంటే వాటిని పోగేసుకుని ఇంటికి తెస్తుంది అని కోడలికి అప్పుడు అర్థమైంది. వెంటనే అత్తతో ఇలా అంటుంది. చిచి అత్తయ్య, ఏంటి కక్కుర్తి? మనకి లేనట్టు ఇలా ప్రసాదాలు ముష్టెత్తుకోవడమేంటి? మీరేదో భక్తితో తెచ్చారనుకుని నేను తింటున్నాను ప్రతిరోజు. ఇలా ముష్టెత్తుకొని తెచ్చారంటే ముట్టేదాన్ని కాదు. ప్రసాదాలు అలా అంటే కళ్ళు పోతాయే. అందరికీ దోసిట్లో వేసే ప్రసాదాన్ని నేను గిన్నెలో తీసుకొస్తున్నాను, అందులో తప్పేంటి? పైగా ప్రసాదం తింటే పుణ్యం అంటారు. మరి ఇంత ప్రసాదం తింటే మనం పవిత్రమే అయిపోతామే.
అని ఒక దిక్కుమాలిన లాజిక్ చెప్పడంతో ఆ కోడలికి అత్తగారి చేష్టలు అర్థమైంది. ఇక ఆ దెబ్బతో వేరే కాపురానికి నాంది పలికింది ఆ కోడలు. కొడుక్కి దూరంగా వెళ్లిపోవడమే మేలనుకున్న కక్కుర్తి అత్త తన కక్కుర్తి లెక్కల్ని ఏమాత్రం తగ్గనివ్వలేదు. అలా కక్కుర్తి అత్త ఆగడాలను చూడలేక కాస్ట్లీ కోడలు వేరే కాపురం పెట్టేసి తప్పించుకుంది.